గుండెకి వాడే స్టెంట్లు ఎందుకు వాడతారు, వాటిలో ఎన్ని రకాలు ఉంటాయి, వాటికి ఉండే లాభాలేంటి, నష్టాలేంటి అని తెలుసుకోవడానికి చాలా ఇంపార్టెంట్. గుండెలో మూడు ప్రధానమైన రక్తనాళాలు ఉంటాయి. ఎడంవైపు రెండు రక్తనాళాలు, కుడివైపు ఒక రక్తనాళం. సో ఈ రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్నప్పుడు వాటికి సంబంధించిన ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రక్తనాళాల్లో బ్లాక్ సుమారుగా 70% కన్నా తక్కువగా ఉంటే వాటిని మెడిసిన్స్తోనే మేనేజ్ చేసే అవకాశం ఉంటుంది. మేనేజ్ చేయడము అని అంటే ఆ మెడిసిన్స్ వాడితే ఆ 70% ఉన్న బ్లాక్ తగ్గిపోతుందని కాదు, అక్కడి నుంచి పెరగకుండా ఉంటుందని మాత్రమే. 70% కనుక బ్లాక్ దాటి కనుక అది పెరిగితే కనుక బ్లాక్ వాటికి stent అనేది యూజ్ చేస్తాం. అయితే మూడు రక్తనాళాల్లోనూ సివియర్గా బ్లాక్స్ ఉంటే కనుక వాళ్ళకి బైపాస్ చేసే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక రక్తనాళంలో కానివ్వండి, రెండు రక్తనాళంలో కానివ్వండి, 70% నుంచి 99% దాకా లేకపోతే 100% ఉన్నా కూడా వాటికి స్టెంట్లు వేసుకోవచ్చు. స్టెంట్లు అనేవి కొన్నిసార్లు ప్రాణాన్ని కాపాడతాయి. ఏ విధంగా అంటే heart అటాక్ వచ్చిన స్టేజ్లో కనుక మనం stent యూజ్ చేసుకుంటే ఇమీడియట్గా రక్తనాళాన్ని ఓపెన్ చేసి దాన్ని మనం ట్రీట్ చేసి stent వేసుకున్నట్లయితే అది ప్రాణాన్ని ఖచ్చితంగా కాపాడుతుందని పరిశోధనలో తేలింది. అయితే దీనికి ఏంటంటే heart అటాక్ వచ్చిన తర్వాత వితిన్ ఫస్ట్ 6 అవర్స్ లోపల మనం medical కి హెల్ప్ తీసుకుంటే ఆ క్యాత్ ల్యాబ్ ఉన్న సౌకర్యం ఉన్న hospital కి వెళితే ఇమీడియట్గా దానికి మనం heart కి దాన్ని ఓపెన్ చేసి రక్తనాళం ఏదైతే పూర్తిగా మూసుకుందో ఆ దాని లోపల stent వేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇమీడియట్గా heart అటాక్ వచ్చిందని డౌట్ ఉన్న ప్రతి వాళ్ళు ఇట్లాంటి క్యాత్ ల్యాబ్ ఫెసిలిటీ ఉన్న hospital కి ఇమీడియట్గా వెళ్ళిపోయి ఒకసారి ఈసీజీ చూసుకుని ఒకవేళ heart అటాక్ కనుక ఉంటే కనుక దానికి ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళు మరణించే అవకాశం ఖచ్చితంగా తగ్గుతుంది. ఇంకా కొన్ని సందర్భాల్లో స్టెంట్లు ప్రాణాలని కాపాడకపోయినా వాళ్ళకుండే నొప్పిని కానీ, గుండె నొప్పిని కానివ్వండి, తర్వాత అటాక్ వచ్చే అవకాశాన్ని కానివ్వండి తగ్గిస్తాయి. సో ఈ సందర్భాలు ఏంటంటే ఈ రక్తనాళంలో బ్లాక్స్ 70% కన్నా అధికంగా ఉన్నప్పుడు ఇలా చేస్తాం. stent అనేది ఏ విధంగా చేస్తామంటే చేతి ద్వారా కానీ కాలు ద్వారా కానీ ఒక పైప్ పంపించి ఆ పైపులోంచి ఆ గుండె రక్తనాళంలోకి ఒక వైర్ పంపించి ఆ వైర్ మీదుగా ఒక బెలూన్ పంపించి ఆ బెలూన్ని పెద్దగా చేయటం ద్వారా ఆ రక్తనాళంలో బ్లాక్ని రక్తనాళం గోడకి అదిమేసి అది మళ్ళీ వెనక్కి రాకుండా ఉండటానికి stent అనే జాలి లాంటి థింగ్, అంటే బాల్ పాయింట్ పెన్ లాంటి spring లాంటి థింగ్ని దాని లోపల ఎక్స్పాండ్ చేసేస్తే ఆ మెటల్ మెష్ ఆ రక్తనాళాన్ని కంప్లీట్గా ఓపెన్గా ఉంచుతుంది. మొదట్లో వచ్చిన స్టెంట్ని బేర్ మెటల్ స్టెంట్స్ అనేవాళ్ళు. అంటే జస్ట్ మెటలే ఉండేది దాంట్లో, ఆ మెటల్ స్కెఫోల్డ్ని బెలూన్ సహాయంతో పెద్దగా చేసేవాళ్ళు.
అయితే మెటల్ స్టెంట్స్ మళ్ళీ రీబ్లాక్ అవ్వడం చాలా కామన్ అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ 20 to 25% మందిలో మళ్ళీ రీబ్లాక్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే 20 to 25% అంటే వేసిన నలుగురిలో కానీ ఐదుగురిలో కానీ ఒకరికి మళ్ళీ రీబ్లాక్ రావడం. తర్వాత కనుక్కున్నవి మెడికేటెడ్ స్టెంట్స్. అంటే రక్తనాళం ఈ stent పైన ఒక medicine ఉంటుంది, క్యాన్సర్లో వాడే టైపు medicine ఉంటుంది అనమాట. ఆ stent medicine తో కూడిన stent ని ఔషధపూరిత స్టెంట్స్ అంటారనమాట. వాటిని రక్తనాళంలో వేసినప్పుడు మళ్ళీ రీబ్లాక్ వచ్చే అవకాశం తగ్గుతుంది. 7 నుంచి 10% వరకు మాత్రమే మళ్ళీ రీబ్లాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు థర్డ్ జనరేషన్ వచ్చి ఆ స్టెంట్స్లో క్రమేణా మెరుగుదల వస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 5% మందిలో మాత్రమే రీబ్లాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ stent పరిమాణం కూడా స్ట్రట్ థిక్నెస్ అంటారు అనమాట. అది పోను పోను తగ్గుతూ వస్తుంది. అంటే stent ఒక మెటల్ మెష్ కదా, ఆ మెటల్ ఎంత థిక్నెస్ ఉంటుందో ఆ థిక్నెస్ తగ్గించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఉండే లేటెస్ట్ స్టెంట్స్లో ఆల్మోస్ట్ 65 మైక్రాన్స్ మాత్రమే stent థిక్నెస్ ఉంటుందన్నమాట. ఆ స్ట్రట్ థిక్నెస్ తక్కువ ఉండటం వల్ల మళ్ళీ రీబ్లాక్ అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. సో ఇంకా కొత్త రకాలైన స్టెంట్స్ని బయోవాస్కులర్ స్కెఫోల్డ్స్ అంటారన్నమాట. అంటే వాటిలో మెటల్ లేకుండా బాడీలో అబ్జార్బ్ అయిపోయే స్టెంట్స్ అనమాట. అంటే కరిగిపోయే స్టెంట్స్ ఉంటాయి. వీటిల్లో కొన్ని కరిగిపోయే స్టెంట్స్ని మనం యూజ్ చేస్తున్నాం ఇప్పుడు. ఆ కరిగిపోయే స్టెంట్స్ యూజ్ చేసినప్పుడు అది బాడీలో ఒక 1.5-2 ఇయర్స్ తర్వాత అది స్లోగా కరిగిపోతుంది. అయితే కరిగిపోయే స్టెంట్స్లో ఏమవుతుందంటే బ్లడ్ క్లాట్ ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పి అది కరిగిపోయే stent ఇంకా మనం కొంచెం పరిశోధన స్టేజ్లోనే ఉందని భావించాల్సిన అవసరం ఉంటుంది. సో నార్మల్ స్టెంట్స్ అంటే బేర్ మెటల్ స్టెంట్స్, తర్వాత మెడికేటెడ్ స్టెంట్స్, మెడికేటెడ్ స్టెంట్స్లో కూడా థర్డ్ జనరేషన్ స్టెంట్స్, తర్వాత బయోవాస్కులర్ స్కెఫోల్డ్స్, ఈ టైప్లో స్టెంట్స్ చాలా రకాలుగా ఉంటాయి. ఒకసారి stent వేసిన తర్వాత జీవితాంతం medicine జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. స్టెంట్లో కనుక ఏదైనా ప్రాబ్లం వస్తే మొదటి 6 నెలల నుంచి సంవత్సరం లోపలే వస్తుంది. ఒకసారి 6 నెలల నుంచి సంవత్సరం లోపల రాకపోతే ఇంకా తర్వాత స్టెంట్స్ లైఫ్ లాంగ్ పనిచేస్తాయి. సో ఈ విధంగా స్టెంట్స్ గురించి కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే కనుక లైఫ్ లాంగ్ స్టెంట్స్ బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది.